Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే తోటకూర మసాలా వడల తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ వడలను ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన వడలను పిల్లలకు సాయంత్రం స్నాక్స్ రూపంలో ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంత టేస్టీగా ఉండే వడలను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా పప్పు నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో 1 కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు మినపప్పును వేసి వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ని వంపేయండి. ఇలా పప్పులోని వాటర్ మొత్తం వంపేసిన తర్వాత పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి మూత పెట్టి 4 గంటల వరకు నాననివ్వండి. పప్పు 4 గంటల వరకు చక్కగా నానిన తర్వాత పప్పులోని ఎక్స్ట్రా వాటర్ని తీయడం కోసం బౌల్ని తీసుకొని అందులో జల్లిబుట్టను పెట్టి వాటర్తో సహా పప్పును బౌల్లో వేయండి. ఇలా వేయడం వలన పప్పులోని ఎక్స్ట్రా వాటర్ మొత్తం బౌల్లోకి వెళ్ళి పప్పు మాత్రమే జల్లెడలోకి వచ్చేస్తుంది. పప్పును గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో వడకట్టిన శనగపప్పును వేసి మూత పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ కచ్చపచ్చగా గ్రైండ్ చేయండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన పిండిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. పప్పు మొత్తాన్ని ఇదే విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత 1 కప్పు వరకు తోటకూరను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి వాటర్ రాకుండా జల్లిలో వేసిన తోటకూరను గ్రైండ్ చేసిన పిండిలో వేయండి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, రౌండ్గా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగు, రుచికి తగినంత సాల్ట్, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ తెల్ల నువ్వులను వేసి పిండి మసాలాలు కలిసేలా ప్రెస్ చేస్తూ బాగా కలపండి. పిండి మసాలాలు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ వెలిగించి టెస్లాను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను పోయండి. ఆయిల్ హీట్ అవుతూ ఉండగా కలిపి పెట్టిన పిండిని చేతికి వాటర్ని అద్దుకుంటూ కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. ఇలా చుట్టిన పిండి ముద్దను అరిచేతిలో పెట్టి కాస్త ప్రెస్ చేసి చూపుడు వేలుతో మధ్యగా హోల్ పెట్టారంటే వడలు రెడీ అయిపోతాయి. వడలను కొత్తగా చేసేవారైతే ఇలా ప్లాస్టిక్ కవర్ను తీసుకొని కవర్కి కొద్దిగా వాటర్ని అప్లై చేసి పిండిని చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని కవర్పై పెట్టి లైట్గా ప్రెస్ చేసి మధ్యగా హోల్ చేశారంటే వడలు రెడీ అయిపోతాయి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత చేసి పెట్టిన వడలను ఆయిల్లో వేసుకొని వడలను వెయ్యగానే కలపకుండా 2 నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. వడలు ఇలా వీడియోలో చూపించిన విధంగా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర masala vadalu రెడీ. ఇలా రెడీ అయిన వడలను ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.